నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు, శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం వ్యవస్థాపకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే. అక్క అక్క, చాలా మందికి కూడా దత్తాత్రేయుడు గురించి పెద్దగా పరిచయం లేనటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు మనం ఉన్నాం.
నమస్తేరా.
నిజంగా చాలా చాలా దౌర్భాగ్యం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్వామి తెలియకపోవడం ఏమిటి, ఇదివరకు తెలుసు, ఈ నిష్టలు అవి ఇవి అని చెప్పేసి ఆయనను దూరం చేసేసారు.
ఎవరా స్వామి బ్రహ్మదేవుడా అని అడుగుతారు, ఎవరా స్వామి ఇంకో దేవుడా, అసలు ఎవరు దత్తుడంటే?
అంటే
అసలు దత్తాత్రేయ స్వామి తెలియకపోతే శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఎక్కడ తెలుస్తారు?
ఇంకేం తెలుస్తారు, నృసింహ సరస్వతి ఎక్కడ తెలుస్తారు, అకల్కోట్ స్వామి ఇంకెప్పుడు తెలుస్తారు?
అస్సలు తెలియదు. అందుకే స్వామి ఆ డ్యూటీ ఇచ్చారు నాకు. ఊరూరా దత్త ప్రచారం, ఇంటింటా దత్త ప్రచారమే నీ డ్యూటీ.
చక్కగా మీ అదృష్టం అది.
పీఠం పెట్టుకున్నా ఇలా వేసి నీవేం చేస్తున్నావు, సిద్ధమంగళ స్తోత్రాలు ఏవి అని అంటే మనకి నిజంగా అలా అనిపిస్తుంది, ఇలా అన్నట్టే అనిపిస్తుంది అనమాట.
అద్భుతం. మీ వీడియోస్ ద్వారా ఎంతో మందికి దత్తుడు పరిచయం అవ్వటం అనేది మీ అదృష్టం ఖచ్చితంగా.
నిజంగా అది ఎన్నో జన్మల పుణ్యఫలము. స్వామి ఆయన సేవ చేసుకునే అదృష్టం ఇచ్చారు
ఇచ్చారు. ఇక redtv లో కూడా అనేక మార్లు దత్తుడి గురించి చెప్పటం అనేది మా సుకృతంగా కూడా మేము భావిస్తున్నాము.
అవును,
మన వీడియోస్ చూసి వాళ్ళ జీవితంలో ఒక మెరాకిల్ జరిగినటువంటి ఒక కాలర్, ఒక ఆ భక్తురాలు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు.
షూర్, తప్పకుండా విందాం.
మెరాకిల్ ఏంటో విందామా? రైట్. హలో నమస్తే అండి, నేను పద్మిని మాట్లాడుతున్నాను redtv Bhakti నుంచి.
హలో, నమస్తే అమ్మా, జయ గురుదత్త అమ్మా.
జయ గురుదత్త. బాగున్నారా?
ఆ బాగున్నా అమ్మా.
మీ పేరేంటండి?
శైలజ అండి నా పేరు.
శైలజ గారు. సో శైలజ గారు, మీ జీవితంలో ఏదో మెరాకిల్ జరిగింది అని అక్క చెప్పడం జరిగింది. ఒక్కసారి ప్రేక్షకులతో కూడా పంచుకుంటారా?
ఆ తప్పకుండా అమ్మా.
చెప్పండి.
ఏంటంటే అమ్మా, మీరు redtv ద్వారా నుంచి అమ్మ చాలా వీడియోస్ చేశారు కదా, అయితే దత్త లత లత అమ్మ చేసిన వీడియోస్ అన్ని చూసాను. చూస్తే దాంట్లో అమ్మ అన్నది కదా, అమ్మ అమ్మ రూపంగా చాలా చూస్తూ ఉన్నా. చూస్తూ ఉన్న తర్వాత సడన్ గా అమ్మ కల్లో కనిపించారు. కల్లో కనిపించి ఆ
లత గారు కల్లోకి వచ్చారా?
అవునమ్మా, కథ కల్లో కనిపించి కల్లో శ్రీపాదరాజం శరణం ప్రపత్తి, శ్రీ దత్తరాజం శరణం ప్రపత్తి అనే మంత్రాన్ని చదువుకోమను అని చెప్పారు నాకు కల్లో కనిపించేసి.
Okay okay ఓకే.
తర్వాత అంతే అమ్మ చెప్పినట్టు చదువుకుంటూ ఉన్నా. కొన్ని రోజులకి అమ్మ ఇంకొక వీడియోలో ఇట్లా ట్వంటీ పడుకొని నిద్రపోయే ముందు ఇరవై ఒక్క సార్లు ఎద్గులో వనికం భవిష్యత్ అనే మంత్రం చదివితే స్వామి తప్పకుండా కళ్ళు కనిపిస్తారమ్మా అని చెప్పింది. సరే అలాగే నేను ట్రై చేసా అమ్మా, ఇరవై ఒక్క సార్లు చదువుకున్నా స్వామి నా కళ్ళు కనిపించారు.
Okay.
నరసింహ సరస్వతి స్వామి కాషాయ బట్టలు ధరించి వెనక పిలక పెట్టుకున్నారు.
బాబా బాబా
వెనక పిలక పెట్టుకొని స్వయంగా మా ఇంటికి నడుచుకుంటూ వచ్చి నా చేతికి అఖండ దీపం ఇచ్చారమ్మా.
బాబా బాబా బాబా, అద్భుతం.
చాలా అద్భుతం అమ్మా. అసలు నేను సడన్ గా షాక్ అయిపోయి చూస్తే ఎవరూ లేరు, స్వామి కళ్ళు కనిపించారు.
కల్లో
అయితే అమ్మ చెప్పిన మంత్రం చదువుకోవడం వల్ల స్వామి కనిపించారు అనుకున్నా.
ఇలాగే జరిగింది మిరాకిల్, ఇలాగే జరిగిందమ్మా. ఇంకా స్వామిని పట్టుకున్నా నేను, అమ్మ చెప్పిన మంత్రాలు అవన్నీ చదువుకునేదాన్ని.
అద్భుతం, అద్భుతం.
అప్పటికిప్పటికి నా లైఫ్ చాలా మారిపోయిందమ్మా.
మారిపోయింది.
ఆ!
అంటే ఇప్పుడు ఆ,
అసలు గాణగాపురం వెళ్తానా లేదా అనుకుంటే స్వామి ఎలా తీసుకెళ్లారసలు.
తర్వాత మొన్న రీసెంట్ గా అమ్మ ఇట్లా ఉగాది ఉగాది నుంచి ఇవి ఇవి సిద్ధమంగళ స్తోత్రం ఇంటింటికి పారాయణ చేస్తామని మీరు కూడా ఇంటర్వ్యూ చేశారు కదమ్మా అమ్మని.
అవునండి అవునండి
అయితే నేను రిజిస్ట్రేషన్ చేశాను, మీకే కాల్ చేశానమ్మా.
అవును, నేను నంబర్ కూడా సేవ్ చేసి పెట్టుకున్నాను.
ఆ ఆ అయితే కాల్ చేశాక అమ్మ మొన్న బుధవారం రోజు ఫోన్ చేశారమ్మా, ఇట్లా మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు నెంబర్ నుంచి, మరి పెట్ట మాది ఖమ్మం అండి.
ఏ ఏరియా అండి మీది? ఖమ్మం. ఓకే, ఖమ్మం వస్తున్నారు అయితే.
ఆ ఆ అయితే ఖమ్మం వస్తున్నా, ఖమ్మం వస్తామమ్మా, రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు కదా మీరు, తప్పకుండా చేయించుకుంటారు కదా అంటే చేయించుకుంటా అమ్మ అన్న.
<chuckles>
ఉమ్,
అయితే మళ్ళీ ఆ రోజు నైట్ గురువారం అమ్మ, తర్వాత గురువారము ఆ స్వామి నాకు dattatreya swamy మూడు రూపాయలు వచ్చి నా దగ్గర దక్షిణ తీసుకున్నారమ్మా డబ్బులు.
ఉమ్. బాబా బాబా.
ఎలా అంటే ఫస్ట్ కల్లో ఒక బ్రాహ్మణుల ఇట్లే కాషాయ వస్త్రాలు ధరించి బ్రాహ్మణులతో లాగా వచ్చాడమ్మా.
ఉమ్, ఉమ్,
వచ్చి డబ్బులు డబ్బు ఇట్లా భిక్షగా వచ్చారమ్మా. నేను పదకొండు రూపాయలు రెండు ఐదు రూపాయలు కాయిన్స్ ఒక యాభై రూపాయల నోటు ఇచ్చా అమ్మా.
ఉమ్.
నా నాది బుగ్గని సృష్టించారు స్వామి, సృష్టించి సంతోషం అమ్మా అని చెప్పి వెళ్ళిపోయారు.
<laughs> ఆ.
తర్వాత తర్వాత ఇంకా ఐదు నిమిషాల తర్వాత ఎవరో కాటి కాపర్లాగా నలుగురు నాలుగు కర్రలు పట్టుకోనమ్మా మా ఇంట్లో సరాసరి దూసుకొచ్చారు. వచ్చి నేను టీవీ పగలు కొడతాను, మీ టీవీ డబ్బులు ఇస్తావా లేదా అంటున్నారమ్మా.
<laughs> ఆ.
పగలగొట్టి మాకండి, పగలగొట్టి మాకండి, నేను డబ్బులు ఇస్తా అని చెప్పి అక్కడ టేబుల్ కిందనే ఒక వంద రూపాయలు యాభై రూపాయలు అట్లా చిల్లర ఉంటే తీసుకున్నారమ్మా. వెళ్ళిపోయారు వాళ్ళు సంతోషంగా.
ఆ.
మళ్ళీ ఫైవ్ మినిట్స్ కి నృసింహ సరస్వతి స్వామిని పల్లకిలో ఎక్కించుకొని మా ఇంటి మా ఇంటి ముందు వాకిట్లో దించారమ్మా.
బాబా బాబా బాబా.
అయితే స్వామి నృసింహ సరస్వతి స్వామి అని నేను కాళ్ళకి దండం పెట్టుకున్నా. పెట్టుకొని ఆ స్వామి దగ్గర గంధం ఉంటే నేను పెట్టుకోబోతే అమ్మ నువ్వు తాకొద్దు నేనే పెడతా అని చెప్పి గంధం బొట్టు పెట్టారు.
ఆ.
తర్వాత నాకు కుంకుమ బొట్టు పెట్టారమ్మా.
తాకొద్దు.
ఆ.
పెట్టి తర్వాత ఏదో చెప్పారమ్మా, గుర్తులేదు. నా స్వామి కూడా దక్షిణ పదకొండు రూపాయలు ఇచ్చా, ఏదో చెప్పారు, గుర్తులేదమ్మా నాకు. మళ్ళీ తర్వాత నీ బాధ ఏంటి చెప్పు అంటున్నారమ్మా స్వామి నా కల్లో.
ఆ. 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 ఆ.
అయితే స్వామి నాకు ఇల్లు మంచిగా లేదు, మాకు నాకు ఇంట్లో ఉండాలనిపించట్లే, నాకు ఇల్లు కావాలి స్వామి అని స్వామి నన్ను అమ్మ.
ఉమ్.
ఇంక స్వామి ఇంకా కళ అయిపోయింది, అంతటితోటి అయిపోయిందమ్మా.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇన్ని మిరాకిల్స్ అసలు dattatreya swamy కల్లో కనపడమే అసలు గొప్ప అదృష్టం అమ్మ నాకు.
అద్భుతం, అసలు గొప్ప మామూలు విషయం కాదు. ఎందుకంటే దర్శనం అవ్వటం ఒక ఎత్తు, కలలో ఎటువంటి పరిస్థితుల్లో కనిపించరు, అందులో
అస్సలు కనిపించరు.
అసలు ఇంకొక అమ్మ ఇంకొక ఇంకొకసారి అమ్మా నాకు అసలు ఇంకొక మిరాకిల్ కూడా అమ్మా.
డౌటే లేదు. ఉమ్. ఉమ్.
నాకు నేను ఇంకా అమ్మ వీడియోలు చూసి కర్ణాటక కదా స్వామి ఉండేది, మేము పోయి కర్ణాటక వెళ్ళలేస్తానా, నేను వెళ్ళలేవు నా వల్ల కాదులే అనుకున్నా అనుకోని అనుకున్నా.
కనకాపురం. ఉమ్, ఉమ్. ఉమ్.
అసలు ఈ జీవితంలో ఒక్కసారి స్వామి నాకు డైరెక్ట్ కనిపిస్తే ఒక్కసారైనా జీవితంలో గాణగాపురం దర్శనం ఉంటే చాలు స్వామి, నాకు ఈ జీవితం చాలని ఆర్తితో వేడుకునేదాన్నమ్మా.
ఉమ్. ఉమ్, ఉమ్.
అయితే స్వామి ఒక రోజు నా కల్లో కనిపించి నన్ను అక్క అని పిలిచారమ్మా కల్లో నృసింహ సరస్వతి స్వామి.
<laughs> ఆ.
పిలిచిన ఒక వారం రోజులకే నన్ను గాణగాపురం తీసుకెళ్లారమ్మా.
అనుకోకుండా వెళ్ళారా గాణగాపురం?
ఆ అనుకోకుండా ఇలా మా హస్బెండ్ తీసుకొని ఎవరో చెప్తే ఇంకా డైరెక్ట్ ట్రైన్ లో ఖమ్మం ట్రైన్ ఎక్కి అక్కడ దిగామ్మ.
అద్భుతం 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 అద్భుతం.
<chuckles>
చాలా చాలా సంతోషం అండి. అంటే మీ మాటల్లో నాకు అర్థమైంది ఏంటి అంటే, స్వామిని ఎటువంటి పరిస్థితుల్లో నేను చూడాలి అనేది ఉంది, త్రికరణ
తపన.
అవునమ్మా,
శుద్ధిగా ఆ తపన ఉంది,
త్రికరణ శుద్ధి.
అవును,
ఖచ్చితంగా ఉంది. అది ఉంది కాబట్టే మీకు కనపడుతున్నాడు. సింపుల్.
అవునమ్మా, అవును, అవును,
అండ్ అలా కనపడుతూ ఉంటే మీరు చాలా సంతోషంగా ఉన్నారు, లైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంది డెఫినెట్ గా దాని తర్వాత అని చెప్తున్నారు, అంతేనా?
అవునమ్మా.
అవును.
చాలా చాలా సంతోషం. ఎప్పటికీ ఇట్లా సంతోషం ఉండండి. రేపు ఇక ఖమ్మంలో కూడా సిద్ధమంగళ స్తోత్ర పారాయణం కూడా జరగబోతోంది మీ ఇంట్లో, కాబట్టి సకల శుభాలు మీకు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ విషయాలన్నీ నాతో షేర్ చేసుకున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలండి. నమస్తే.
ఆ, నమస్తే అమ్మ, thank you అమ్మ.
నమస్తే.
మీ redtv అమ్మ చాలా హ్యాపీగా ఉండాలి, redtv కూడా మంచిగా ఉండాలి.
Thank you.
Red TV భక్తే తనకి ఇన్ని ఇచ్చిందంట, అదే చెప్పారు హ్యాపీగా.
Thank you, thank you, thank you, thank you so very much. నమస్తే అండి.
Thank you.
How beautiful అక్క. అంటే నాకేదో కావాలి, ఏదో అయిపోవాలి, లేకపోతే ఇన్ని ఇన్ని డబ్బులు వచ్చేయాలి, అప్పులు తీరు, ఇవి కాదు, ఆయనను చూడాలి అనే తపన.
అసలు ఎంత ఆనందపడుతున్నారు తపన. అసలు dattatreya అంటే ఎవరో తెలియదమ్మా నాకు, అసలు dattatreya swamy ఎలా ఉంటారో కూడా తెలియదు. ఈ వీడియోస్ చూసిన తర్వాత dattatreya swamy పరిచయం అయ్యారు. సరే పరిచయం అయ్యారు, నేను ఏ స్తోత్రం చదువుకోవాలి అని అంటే స్వామి చెప్పారు, శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం <laughs> స్వామి అది చదువుకోమని చెప్పారు.
మీరు కల్లోకి వచ్చారు ఫస్ట్.
స్వామి మాయ అంతే ఉంటుంది కదరా పద్మిని, ఆయన నేరుగా కాకుండా మనము ఒక టూల్ అంతే, ఒక టూల్ మాత్రమే.
అంతే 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 అంతే.
తర్వాత నేరుగా నృసింహ సరస్వతి వచ్చారంటే ఆయన అంత సులభంగా రారు అసలు. నృసింహ సరస్వతి గాని శ్రీపాద శ్రీవల్లభ స్వామి గాని అంత సులభంగా దర్శనం ఇవ్వరు.
అదే అవును. అకల్కోట్ స్వామి కూడా అసలు ఆయన ఎలా ఉంటారో కూడా తెలియదు అని అంటారు.
అకల్కోట కూడా అసలు ఎవ్వరికీ తెలియదు. మనం చెప్పిన ఎత్కులో వనికం భవిష్యత్తు అంటే కలల్లో కనపడటానికి.